ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఒకటి లక్ష్యము కరెంటు ఇంటరప్షన్ లేకుండా ఒకటి, మళ్ళీ కరెంటు గురించి ఏమి ఏమి ఏమున్నదంటే ఏమి ప్రమాదాలను నివారించడానికి అవి రెండు పక్క ప్రణాళికతో మన గవర్నమెంట్ ముందుకు వెళ్తుంది. ఈ దానిలో భాగంగా మనం ప్రతి ఒక్క థర్టీ కే ఫీడర్ కానీ లెవెన్ కే ఫీడర్ కానీ ఏది ఏం కావాలా, ఏం ప్రాబ్లం ఉన్నది అవన్నీ ఇన్స్పెక్షన్ చేస్తూ గవర్నమెంట్ పంపించమన్నది దానికి రిపోర్ట్ ఇస్తూ ఏం కావాలి మన ఇంటర్ పోల్ కానీ డ్యామేజ్ పోల్ కానీ ప్రతి ఒక్కటి ఇవ్వడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. ఈ- ఈ ఎలక్షన్ కూడా అయిపోగానే ప్రా- పనులు చాలా చాలా అయిపోయాయి. ఓకే, రంపు చేయించినాము. మక్కిలి, అమలాపూరు, కోమటిపల్లి, దుగ్గిరాల దుగ్గిరాల ఐదు పోలు ఉండే రెండు పోలు రెక్టిఫైడ్ ఉన్నాయి. ఈరోజు మూడు పోలు అయిపోతున్నాయి. మధ్యలో ఒక ఇరవై పోలు రెక్టిఫై చేసినాము. మిగతా ఉంటే చేస్తున్నాము. Okay sir.
కొంచెం అప్రమత్తంగా ఉండండి, ఎట్లన్నా సీజన్ పెట్టుకుంటుంది.
ఆ, చేస్తాం. రోడ్డు ఎక్స్టెన్షన్ చేసారు. అది కొద్దిగా మాకు డిపార్ట్మెంటల్గా డిడి కట్టాలి, కట్టలేదు. కాకపోతే మా డిపా- మా గవర్నమెంట్ తరఫున మేము చేపిస్తాం, మా డిపార్ట్మెంట్ తరఫున.
జాబ్ కార్డులకు సంబంధించి అందరూ కొంత అంటే స్ప్లిట్ చేసుకోవడానికి ఎక్కువ మనకు అప్లికేషన్స్ వస్తున్నాయి.
అవును.
దానికి సంబంధించి ఒక ఆప్షన్ వచ్చిందా లేదా మనకు దానికి సంబంధించి
స్ప్లిట్టింగ్ ఆప్షన్స్ మనకు ఇవ్వలేదు సార్. ఇంకా సీజన్ కాబట్టి స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఇవ్వలేదు. మనకి జూలై మంత్లో మనకి స్ప్లిట్టింగ్ వస్తుంది. కొన్ని కొన్ని గ్రామాలకు స్ప్లిట్టింగ్ వస్తుంది. ఎందుకంటే ఆ, అనేక ఒక్కొక్క దాంట్లో ఆర్ఆర్ ఏడు ఏడు కూడా సభ్యులు ఉండడం వల్ల వాళ్ళకి రావాల్సిన కూడా హండ్రెడ్ డేస్ ఎంటైట్మెంట్ మనకి అది ఆన్లైన్ ఫామ్
ఎప్పుడు వస్తుంది సార్?
జూలై వస్తుంది సార్. జూలై రేపు సార్.
ముందుగా సభకు నమస్కారం. వేదికను అలంకరించిన ఎంపీఓ సార్ గారికి, జెడ్పీటీసీస్ అందరికీ, ఎంపీసీలందరికీ మరియు గౌరవ సర్పంచులకు, ఎంపీసీలకు మరియు పేపర్ మిత్రులకు, నా తోటి విచ్చేసినటువంటి అధికారులందరికీ నమస్కారము. నా పేరు వె- వెంకటరమణమ్మ, ఐసిడిఎస్ సూపర్వైజర్ని. మనకు మండలానికి సంబంధించినటువంటి అంగన్వాడీ కేంద్రాలు యాభై ఎనిమిది మొత్తం. దీంట్లో నాలుగు సెక్టార్లు ఉన్నాయి. దేగాం సెక్టార్లో ఇరవై రెండు అంగన్వాడీ కేంద్రాలు, పిప్రి సెక్టార్లో ఇరవై ఆరు అంగన్వాడీ కేంద్రాలు, మామిడిపల్లి సెక్టార్లో ఆరు అంగన్వాడీ కేంద్రాలు, ఆర్మూర్ సెక్టార్లో నాలుగు, మొత్తం కలిపి యాభై ఎనిమిది. దీనికి సంబంధించి యాభై ఐదు టీచర్లు ఉన్నారు, మూడు అంగన్వాడీ టీచర్లు ఖాళీలు. యాభై ఎనిమిది ఆయాలకు గాను యాభై ఐదు అంగన్వాడీ ఆయాలు ఉన్నారు, మూడు ఆయాలు ఖాళీలు. అంగన్వాడీ టీచర్లుగా ఖాళీలు ఉన్న గ్రామాలు మచ్చల అంకాపూర్, చేకూరు. అంగన్వాడీ ఆయా ఖాళీలు ఉన్న గ్రామాలు ఆలూరు, మంథని, ఖానాపూర్. మన అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఆరోగ్యలక్ష్మి భోజనం తింటున్నటువంటి గర్భిణీ స్త్రీలు నాలుగు వందల నలభై, బాలింతలు నాలుగు వందల ఇరవై ఆరు. మరియు అదేవిధంగా ఇంటికి టిహెచ్ఆర్ పంపిణీ చేస్తున్నటువంటి పిల్లలు ఏడు నుంచి మూడు సంవత్సరాల పిల్లలు పద్దెనిమిది.
కోసం దోమ దోమల వల్ల వచ్చే వ్యాధులను అరికట్టడం కోసం ఫ్రైడే డ్రై డే ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతుంది. ఇది విలేజ్ లెవెల్లో మా ఆశా కార్యకర్తల ద్వారా ఇంటింటికి వచ్చి వాళ్ళు ఈ ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతుందండి. సాటర్డే రోజు జనరల్ ఓపీ చూస్తాం. అలాగే ఆల్ నేషనల్ ప్రోగ్రామ్స్, టీబీకి సంబంధించింది, లెప్రసీ, అలాగే ఇతర వ్యాధులకు సంబంధించిన అన్ని రకాల మందులు కూడా మన హాస్పిటల్లో కానీ రిఫర్ చేయడం జరుగుతుంది. ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా? నెక్స్ట్ ఎస్ సార్.
వస్తుంది కాబట్టి మనం కూడా దానికి సంబంధించి మనం వచ్చి సెలెక్ట్ చేసుకో.
కాబట్టి అందరూ yes sir, Friday dry day program అనేది సక్సెస్ చేస్తే మనం ఎలాంటి వ్యాధుల బారిన పడకుండా రక్షించుకోవచ్చు సార్. అది మెయిన్ థింగ్ సార్.
కేబుల్ చూసిన కేబుల్ కిందికి అయింది, కొంచెం ప్రాబ్లం అయింది, నేను చూసిన. ఓకే.
జనరల్ బాడీ నుంచి ఈ జనరల్ బాడీ వరకు మనకు ఆర్మూర్ మండలంలో ఎంజీఎన్ఆర్ఎస్ ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధుల ద్వారా సీసీ రోడ్స్ అండ్ డ్రైన్స్ మొత్తం పదహారు విలేజ్లకి ఇరవై ఏడు వర్కులు శాంక్షన్ అయినాయి. ఒక లక్ష ఒక్క కోటి నలభై ఏడు లక్షలతోటి. అందులో ఏడు వర్కులు కంప్లీట్ అయినాయి, ఇంకా ఇరవై నాన్ స్టార్టెడ్ ఉన్నాయి. ఈ వర్కులు ఏవైతే ఉన్నాయో అవి గవర్నమెంట్ నుంచి మనకు ఆర్డర్ రావడం జరిగింది, వర్కులు ఇప్పుడే స్టార్ట్ చేయొద్దు అని చెప్పి. స్టార్ట్ చేయని వర్కులు దయచేసి ఎక్కడైనా వర్క్ స్టార్ట్ చేస్తామంటే కూడా ఆపేయండి అని చెప్పేసి మీకు సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నా. మళ్ళీ తర్వాత గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వచ్చినప్పుడు చెప్తాము, మీకు అప్పుడు వర్క్ చేసుకోండి. కానీ అప్పటి వరకు మాత్రం ఎన్ఆర్జీఎస్ సీసీ రోడ్లు మాత్రం ఆప ఆపేయమని చెప్పేసి తెలియజెప్పగలుగుతున్నాను. అదేవిధంగా గవర్నమెంట్ కొత్తగా అంతకుముందు మన ఊరు మనబడి ఎట్లయితే ఉండేనో ప్రోగ్రామ్ సేమ్ అట్లనే అమ్మ ఆదర్శ పాఠశాలలు అని చెప్పేసి కొత్త స్కీమ్ తీసుకురావడం జరిగింది. ఈ స్కీమ్ ద్వారా అంటే మనకు ఆలూరు మండల్ సెపరేట్, ఆర్మూర్ మండల్ సెపరేట్గా ఇవ్వడం జరిగింది. మొత్తం ఆలూరు మండలంలో తొమ్మిది స్కూళ్ళు శాంక్షన్ వచ్చినాయి. ఆ తొమ్మిది స్కూళ్ళకు గాను యాభై నాలుగు లక్షల ఐదు వేల రూపాయలు. ఇందులో ఎనిమిది స్కూళ్ళలో వర్క్ స్టార్ట్ అయింది, ఒక స్కూల్లో వర్క్ స్టార్ట్ కాలేదు. అదేవిధంగా ఆర్మూర్ మండలంలో టోటల్ ఇరవై ఐదు స్కూళ్ళు, ఆలూరు ఆర్మూర్ మొత్తం కలుపుకొని మొత్తం ముప్పై ఐదు. అందులో ఒక స్కూల్ జీరో స్ట్రెంత్ స్కూల్ ఉండడం వల్ల ఆ స్కూల్లో వర్క్ టేకప్ చేయడం చేయొద్దని చెప్పేసి చెప్పారు. అది పిప్రిలో ఉంది ఒకటి. ఈ ఇరవై ఐదులో ఇరవై ఐదుకి గాను మనకు ఒక కోటి యాభై ఒకటి లక్షల అరవై ఏడు వేల రూపాయలు శాంక్షన్ వచ్చింది. ఇందులో రెండు వర్కులు ఎలక్ట్రిఫికేషన్ కంప్లీట్ అయింది, మిగతా పదిహేను వర్కులు ప్రోగ్రెస్లో ఉంది. Thank you.
Sir, ఒక చిన్న డౌట్. ఇప్పుడు అంకాపూర్ మా మా ఊరు మా బడి కింద గత గవర్నమెంట్ చేసిన వర్క్ మొత్తం కంప్లీట్గా బిల్ అయినా సబ్మిట్
చెప్పండి. లేదు సార్, అది ఏమైందంటే ఎన్ఆర్ఈజీఎస్ పేమెంట్ కాబట్టి ఎక్కడ వరకు చేసారో అక్కడ వరకు స్లాబ్ వరకు రికార్డ్ చేయడం జరిగింది. అది పేమెంట్ పడ్డ తర్వాత రిమైనింగ్ వరకు చేస్తే పేమెంట్ తీసుకుంటుంది, అప్పటిదాకా తీసుకోరు వర్క్ చేసిన.
ఇప్పుడు మూత్రశాల అవన్నీ దాంట్లో.
అదే మూత్రశాలలే, మూత్రశాలలు, kitchen shed, high school, primary school నేను ఇంతకు ఆర్మూర్ ఇచ్చాయి. ఎన్ఆర్ఈజీఎస్ ఏ వర్క్ అయినా సరే, అది సీసీ రోడ్ కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, రైతు వేదిక కావచ్చు, గ్రౌండ్ కావచ్చు, ఏ పని అయినా సరే మనం ఈరోజు బిల్ రికార్డ్ చేసుకొని పెట్టుకున్నాం. ఈ పేమెంట్ పడితేనే రిమైనింగ్ పేమెంట్ అనేది మనకు వర్క్ చేస్తే తీసుకోవడానికి ఉంటుంది. అదర్వైజ్ అది సిస్టమే యాక్సెప్ట్ చేయదు. మనం ఎన్ని రికార్డింగ్ ఆఫ్లైన్లో సబ్మిట్ చేసుకున్నా కానీ ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి ఎన్ఆర్ఈజీఎస్కి అది ఆన్లైన్లో తీసుకోదు.
ఈరోజు జరిగిన ఆర్మూర్ మండల సర్వసభ్య సమావేశం మన ప్రెసిడెంట్ గారి అధ్యక్షతన జరిగింది. దీనిలో దాదాపు ఇరవై అంశాలపై చర్చించడం జరిగింది. మొదటగా medical and health, drinking water, revenue, D T supply, అలాగే ఇరిగేషన్, తర్వాత ఐకేపీ, ఐసిడిఎస్, తర్వాత అగ్రికల్చర్ అండ్ ఎడ్యుకేషన్, వీటిపైన వివరంగా మన చర్చ జరిగింది. కానీ ఈ ఎలక్షన్ కోడ్ ఉన్నందున ఎటువంటి తీర్మానాలు దీనిలో చేయ చేయబడలేదు. కాబట్టి అది ఒకటి గమనించగలరు.